యెహోషువ గ్రంథం. ఒక్కసారి వెనక్కి తిరిగి ఇప్పటివరకు జరిగిన గాథను చూద్దాం. దేవుడు అబ్రహామును ఎంపిక చేసుకున్నాడు. ఆ అబ్రహాము సంతానమే ఇశ్రాయేలీయులు. వారు ఐగుప్తులో దాస్యంలో మగ్గుతున్నారు. మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తు నుండి విడిపించాడు. సీనాయి కొండ దగ్గర ఆయన వారితో ఒక నిబంధన చేశాడు. వారిని అరణ్యం గుండా నడిపించాడు. ఇశ్రాయేలీయులు వాగ్దాన దేశానికి సమీపంలో మకాం వేశారు. దేవుని ఆజ్ఞలకు లోబడి జీవించాలని మోషే వారిని హెచ్చరించాడు. ఆ విధంగా వారు ఇతర జాతుల ప్రజలందరికీ దేవుడెలాటివాడో చూపించగలుగుతారు. మోషే మరణం తరువాత నుండి యెహోషువ గ్రంథం ప్రారంభమైంది. ఇశ్రాయేలీయులు కనాను దేశంలో ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నారు. యెహోషువ గ్రంథం 4 ప్రధాన సంఘటనలతో నిండి ఉంది. ముందుగా యెహోషువ ఇశ్రాయేలీయుల్ని వాగ్దాన దేశంలోకి నడిపించాడు. వారు వెళ్లగానే కనానీయులు వారిని తీవ్రంగా ఎదిరించారు. కాబట్టి వారు కనానీయులతో యుద్ధం చేశారు. వారిని జయించిన తరువాత యెహోషువ ఆ దేశాన్ని విభజించి ఆ 12 గోత్రాల వారికి స్వాస్థ్యంగా పంచి ఇచ్చాడు. చివరికి యెహోషువ ప్రజలకు ఇచ్చిన అంతిమ సందేశాలతో ఈ గ్రంథం ముగుస్తుంది. ఇక ఈ గ్రంథాన్ని వివరంగా చదివి ఈ గ్రంథం ఏ విధంగా కొనసాగిందో చూద్దాం. మొదటి భాగం మోషే మరణంతో ప్రారంభమైంది. ఇశ్రాయేలీయుల తరువాతి నాయకుడుగా యెహోషువ నియమించబడ్డాడు. గ్రంథరచయిత ప్రయత్నపూర్వకంగా యెహోషువాని కొత్త మోషేగా పరిచయం చేశాడు. మోషే చేసినట్టే యెహోషువ కూడా ధర్మశాస్త్రాన్ని అనుసరించాల్సిందిగా ప్రజల్ని ప్రోత్సహించాడు. అంటే సీనాయి కొండ దగ్గర దేవుడు వారికిచ్చిన నిబంధన ఆజ్ఞలన్నమాట. తరువాత సంఖ్యాకాండం 13, 14 అధ్యాయాల్లో మోషే పంపినట్టు యెహోషువ కూడా ఆ దేశంలోకి గూఢచారుల్ని పంపించాడు. అయితే ఈసారి అది సవ్యంగానే జరిగింది. వాస్తవానికి కొంతమంది కనానీయులు ఇశ్రాయేలు దేవుణ్ణి నమ్మి ఆయన్ని అనుసరించారు. యెహోషువ ఇశ్రాయేలీయులందరినీ యొర్దాను నది దాటించి కనాను దేశంలోకి నడిపించాడు. నిర్గమకాండంలో మోషేకి ఎర్రసముద్రం పాయలుగా విడిపోయినట్టు ఇక్కడ యొర్దాను నది పాయలైపోయింది. యాజకులు యెహోవా మందసాన్ని మోసుకుంటూ ఇశ్రాయేలీయులందరినీ దానిగుండా నడిపించారు. 5వ అధ్యాయంలో గాథలో ఒక మార్పు కనిపించింది. ప్రజలు దేవుని నిబంధనా ప్రజలుగా ఒకసారి వెనక్కి తిరిగి తమ మూలాలను పరిశీలించుకున్నారు. ఈ కొత్త తరం అంతా సున్నతి చేయించుకున్నారు. ఆ దేశంలో వారు మొట్టమొదటిసారి పస్కా పండగ జరుపుకున్నారు. ఆ తరువాత ముందుకు సాగిపోవడానికి సిద్ధమవుతుండగా దేవుని సైన్యాధిపతి అయిన ఒక దూత ఒక కత్తి దూసిన వీరుడుగా అతనికి ప్రత్యక్షమయ్యాడు.
నీవు మాపక్షంగా ఉన్నావా లేక శత్రుపక్షంగా ఉన్నావా అని యెహోషువ అతణ్ణి అడిగాడు. ఆ యోధుడు ఎవరి పక్షమూ కాదు అని జవాబిచ్చాడు. అంటే ఇక్కడ అసలైన ప్రశ్న ఏమిటంటే, అసలు యెహోషువ దేవుని పక్షంగా ఉన్నాడా లేడా? దీన్ని బట్టి మనకి అర్థమయ్యేది ఈ యుద్ధం కేవలం ఇశ్రాయేలీయులు కనానీయుల మధ్య కాదు, ఇది దేవుని యుద్ధం. ఇశ్రాయేలీయులు కేవలం ప్రేక్షక పాత్ర వహించాలి, లేక కొన్నిసార్లు దేవుని ప్రణాళికలో సహకారుల పాత్ర వహించాలి. ఇది మనల్ని తరువాతి భాగానికి నడిపిస్తుంది. ఇశ్రాయేలీయులు కనానీయులతో చేసిన అనేక యుద్ధాలను మనం ఇక్కడ చదువుతాం. ఇందులో మొదటి భాగం రెండు యుద్ధాలను వివరంగా చెప్పింది. రెండో భాగంలో అనేక చిన్న చిన్న వృత్తాంతాల్లో సంవత్సరాల తరబడి సాగిన యుద్ధాలన్నీ కలగలిపి చెప్పబడ్డాయి. మొదటి రెండు యుద్ధాలు యెరికో, హాయి అనే రాజ్యాలకు వ్యతిరేకంగా జరిగాయి. ఈ రెండు యుద్ధాల్లో దేవుని నమ్మకత్వం, ఇశ్రాయేలు వైఫల్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి. యెరికో విషయంలో ఇశ్రాయేలీయులు కేవలం నిష్క్రియాపరమైన వైఖరిని అనుసరించాలి. దేవుని సన్నిధైన ఆయన మందసం తమ ముందు నడుస్తుండగా వారు 6 రోజులు ఆ నగరం చుట్టూ తిరగాలి. బహుశా రాహాబు ఇశ్రాయేలు దేవుని వైపు తిరిగినట్టు యెరికో ప్రజలంతా చేస్తారేమో అని ఆశ కావచ్చు. కాని వారు అలా చేయలేదు. కాబట్టి ఏడో రోజు యాజకులు బూరలు ఊదారు. యెరికో కోటగోడలు కూలిపోయాయి. ఇశ్రాయేలీయులు విజయం సాధించారు. ఈ గాథ ముఖ్యమైన అంశం ఏమిటంటే, తన ప్రజల్ని విమోచించేవాడు దేవుడే. ఇశ్రాయేలీయులు చేయాల్సిందల్లా ఆయన్ని నమ్మి కనిపెట్టాలి. తరువాత జరిగిన గాథలో వారు దీనికి సరిగ్గా వ్యతిరేకంగా చేశారు. ఇశ్రాయేలీయుల్లో ఆకాను అనే వ్యక్తి ఉన్నాడు. అతడు యెరికో యుద్ధంలో దేవునికి అర్పించిన కొన్ని వస్తువుల్ని దొంగిలించాడు. అయితే దాని విషయం అతడు అబద్ధం చెప్పాడు. దేవుడు ఇశ్రాయేలీయులకు చేసిన మేలుకు బదులుగా అతడు చేసిన పని చాలా దుర్మార్గమైంది. సరే, ఆ తరువాత ఇశ్రాయేలీయులు హాయి పట్టణం పైకి యుద్ధానికి వెళ్లారు. దానిలో వారు పూర్తిగా ఓడిపోయారు. వారంతా తమను తగ్గించుకుని పశ్చాత్తాపపడి ఆకాను పాపం విషయంలో తగిన చర్యలు తీసుకున్న తర్వాతే వారికి విజయం దొరికింది. ఈ రెండు గాథలు గ్రంథం ప్రారంభంలో ఉంచడం ద్వారా మనం ఒక ప్రాముఖ్యమైన సత్యం నేర్చుకుంటాం. ఇశ్రాయేలీయులు ఆ దేశాన్ని స్వాధీనం చేసుకోవాలంటే దేవుని ఆజ్ఞలు పాటించి వాటిని నమ్మాలి. ఇందులో వాళ్లకి ప్రత్యేకమైన రాయితీ ఏమీ ఉండదు. ఈ విభాగంలో రెండవ సంఘటన కనానులోని గిబియోనీయులు అనే వారికి సంబంధించింది. వాళ్లు కూడా రాహాబు చేసినట్టే ఇశ్రాయేలు దేవుణ్ణి అనుసరించాలని కోరుకున్నారు. ఆ విధంగా వాళ్లు ఇశ్రాయేలీయులతో సంధి చేసుకున్నారు. దానికి వేరుగా ఇతర కనాను రాజులంతా ఒకరితో ఒకరు కలుసుకుని గుంపుగా కూడి ఇశ్రాయేలీయుల్ని నాశనం చెయ్యాలని కంకణం కట్టుకున్నారు. అప్పుడు ఇశ్రాయేలీయులు వాళ్లను ఎదిరించి యుద్ధంలో సమూలంగా ఓడించారు. కాబట్టి ఈ విభాగం ఇశ్రాయేలీయులు చేసిన యుద్ధాలు, వారు సాధించిన విజయాల జాబితాతో ముగిసింది. ఇక్కడ ఒక్క నిమిషం ఆగుదాం, ఎందుకంటే ఈ గాథలు వాటిలో కనిపించే హింస మనకి కొంత ఇబ్బంది కలిగించొచ్చు.
నువ్వు యేసుని నమ్మేవాడివైతే యేసు అందరినీ అంటే శత్రువుల్ని సహితం క్షమించమని చెప్పాడు కదా. మరి ఇక్కడ దేవుడు యుద్ధాలు చేయమని ఎందుకు చెబుతున్నాడు? ముందుగా కనాను వారిపైనే ఎందుకు? బైబిల్ గాథలో ఇచ్చిన ప్రాముఖ్యమైన కారణం ఏమిటంటే, కనానీయుల సంస్కృతి నైతికంగా బహు తీవ్రంగా దిగజారిపోయింది. మరి ముఖ్యంగా లైంగిక సంబంధాలకు సంబంధించి. లేవీకాండం 18వ అధ్యాయం చూడండి. అంతేగాక వారు చిన్నపిల్లల బలుల్ని అర్పించారు. ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయం చూడండి. ఈ దురాచారాలు ఇశ్రాయేలీయులపై పడకూడదని దేవుడు తలంచాడు. కనానీయుల్ని అక్కడ్నుండి తరిమివేయాలి. ఇప్పుడు రెండో ప్రశ్న దగ్గరకు వద్దాం. దేవుడు కనానీయులందరినీ ఒక జాతి సంహారంలాగా సంపూర్ణంగా నాశనం చేయమని నిజంగా ఆజ్ఞాపించాడా? ముందుగా ఆ గాథల్లో వాడిన పదాలను పరీక్షించి చూద్దాం. వారు వారిని పూర్తిగా నాశనం చేశారు. ఊపిరి కలిగియున్నదేదియూ మిగిలి ఉండలేదు అనే పదాలు. ఈ పదాలను మరొకసారి నిశితంగా పరిశీలించి చూస్తే ఈ పదాలన్నీ అతిశయోక్తిలాగా వాడినవే తప్ప అక్షరార్థంగా కాదని మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు వెనక్కు వెళ్ళి ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయంలో కనానీయుల గురించి దేవుడిచ్చిన ఆజ్ఞ ఏమిటో చూద్దాం. మొదట కనానీయుల్ని వెళ్ళగొట్టమని దేవుడు చెప్పాడు. ఆ తరువాత వారిని సమూలంగా నాశనం చేయమని చెప్పాడు. ఆ తరువాత వారితో వివాహ సంబంధాలు పెట్టుకోవద్దని, వారితో వ్యాపార లావాదేవీలు కలిగి ఉండకూడదని ఆజ్ఞాపించాడు. అసలు వారిని పూర్తిగా హతం చేస్తే వివాహం చేసుకునే ప్రసక్తి ఎక్కడుంది? కాబట్టి ఇక్కడ అంశం మీకు అర్థమైందనుకుంటాను. యెహోషువ గ్రంథంలోని గాథలో కూడా ఇదే విధానం వర్తిస్తుంది. జాగ్రత్తగా పరిశీలించండి. ఉదాహరణకి యెహోషువ 10వ అధ్యాయంలో ఏమని ఉందంటే, హెబ్రోను, దెబీరు నగరాల్లో ఇశ్రాయేలీయులు ఎవరినీ జీవంతో మిగల్చలేదు అని ఉంది. ఆ తర్వాత 15వ అధ్యాయంలో చూసినప్పుడు ఆ నగరాల్లో కనానీయులు ఇంకా నివసిస్తున్నారని చదువుతాం. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, రచయిత గతంలో యుద్ధాల్ని ఏ విధంగా వర్ణించాడో అదే విధమైన అక్షరార్థంగా తీసుకోదగని అతిశయోక్తిని తన రచనా శైలిలో ఉపయోగించాడు. కాబట్టి జాతి సంహారం అనే మాట ఇక్కడ వాడిన వివరణలో కేవలం అతిశయోక్తిగానే వాడారు. అంతేగాక ఇశ్రాయేలు దేవుని నమ్మి ఆయన వైపు తిరిగిన రాహాబు, గిబియోనీయులు మొదలైన వారి గాథల వెలుగులో చూస్తే ఎవరైతే తనను వెంబడించడానికి ఇష్టపడతారో వారిని దేవుడు అంగీకరిస్తాడు. ఇక ఈ గాథల విషయంలో చివరి అంశం ఏమిటంటే, ఇవన్నీ ఇశ్రాయేలు చరిత్రలో ప్రత్యేకమైన సంఘటనలుగా నిలిచిపోయాయి. ఈ యుద్ధాలన్నీ కనాను దేశంలో నివసించే చిన్న చిన్న ప్రజాగుంపులకు సంబంధించినవి. మిగిలిన అన్ని దేశాల ప్రజలతో మాత్రం ఇశ్రాయేలీయులు శాంతి సమాధానాలను కోరుకోవాలని దేవుడు ఆదేశించాడు. ద్వితీయోపదేశకాండం 20వ అధ్యాయంలో చూడండి. కాబట్టి ఇక్కడ కనిపించే యుద్ధాల వివరణ పాఠకుల్ని దేవుని పేరుతో వెళ్ళి హింస జరిగించమని ఎన్నటికీ బోధించలేదు.
దానికి బదులుగా మానవ పాపంపై దేవుడు చరిత్రలో ఆయా కాలాల్లో అమలు జరిగిన దేవుని న్యాయాన్ని మాత్రమే సూచిస్తాయి. అంతేగాక కనానీయుల చేతిలో నాశనం కాకుండా ఇశ్రాయేలు ప్రజల్ని ఏ విధంగా సంరక్షించాడో తెలియజేస్తాయి. మనం తిరిగి ఈ గ్రంథ నిర్మాణంలోకి వెళ్దాం. సంవత్సరాల తరబడి యుద్ధాలు చేసిన తరువాత యెహోషువ ముసలివాడైపోయాడు. ఇశ్రాయేలు 12 గోత్రాల వారికి ఆ దేశాన్ని పంచిపెట్టడం ప్రారంభించాడు. ఈ భాగంలో ఎక్కువ శాతం ఆయా స్థలాలకు ఎల్లల వివరణగా కనిపిస్తాయి. నిజంగా చెప్పుకోవాలంటే ఇవి చాలా విసుగు తెప్పిస్తాయి. బొమ్మలేమీ లేని దేశపటాలు చూపిస్తున్నట్టు ఉంటాయి. కాని ఇశ్రాయేలీయులకు మాత్రం ఈ జాబితాలు చాలా ప్రాముఖ్యం. అబ్రహాము అతని సంతానం వాగ్దాన దేశాన్ని స్వాధీనం చేసుకుంటారు అనే దేవుని వాగ్దానాల నెరవేర్పుకు అవి స్పష్టమైన రుజువులుగా ఉన్నాయి. ఆ వాగ్దానాలు ఇప్పుడు వివరంగా నెరవేర్పుకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం చివరి భాగంలోకి ప్రవేశిస్తున్నాం. యెహోషువ ప్రజలకు 2 సందేశాలు ఇచ్చాడు. ద్వితీయోపదేశకాండం చివరిలో మోషే ఇచ్చిన సందేశాలకు అవి దగ్గరగా ఉన్నాయి. దేవుని కృపా వాత్సల్యాలని యెహోషువ వారికి జ్ఞాపకం చేస్తూ ఏ విధంగా ఆయన వారిని ఈ దేశానికి తీసుకువచ్చాడో, కనానీయుల నుండి కాపాడాడో వివరించింది. కనాను దేవతలను పూజించడం మాని దేవునితో వారు చేసుకున్న నిబంధనకు కట్టుబడి ఉండమని అతడు వారికి పిలుపునిచ్చాడు. వారు అలా చేస్తే అది వారికి ఆ దేశంలో జీవాన్ని, ఆశీర్వాదాన్ని కలిగిస్తుంది. వారు గనక దానికి అపనమ్మకంగా ఉంటే కనానీయులపై ఎలాంటి దైవిక తీర్పు వచ్చిందో అలాంటిదే వారి మీద కూడా వస్తుంది. వారు తమ దేశం నుండి పరాయి దేశంలోకి చెరగా వెళ్ళగొట్టబడతారు. యెహోషువ ఇశ్రాయేలీయుల్ని ఒక ఎంపిక చేసుకోమన్నాడు. ఇశ్రాయేలు ఏం చేయబోతుంది? ఈ గాథ ముగుస్తుండగా ఇదొక పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. ఇదే యెహోషువ గ్రంథ సారాంశం.